హాయ్ అండి. ఆఫ్టర్ డెలివరీ డే 3 అండి ఈరోజు. ఇంకా కాపడానికి అయితే ఆవిడ వచ్చింది. ఇంకా బేబీని అయితే కాపుతుంది. ఇంకా మా అమ్మ ఈలోగా వెల్లుల్లి రసం అయితే చేస్తాననేసి మధ్యాహ్నంకి అయితే తయారు చేస్తుందండి. వెల్లుల్లి రబ్బలన్నీ ఒలుస్తుంది. ఇంకా మా హిమ్ము నాన్న లేచాడు. వాడికి బ్రష్ చేపించి మొహం కడిగేసి ఇంక ఇడ్లీ అయితే తినిపిస్తున్నాను. ఇంకా వాడు తినేసాక నేనైతే బ్రష్ చేసుకుని మొహం కడుక్కొని నేను కూడా ఇడ్లీ అయితే తినేసానండి. ఇడ్లీ తినేసి ఇంకా మా హిమ్ము నాన్నకైతే స్నానం అది చేపించి రెడీ చేసి ఆడుకోమని చెప్పానండి. వాడైతే ఆడుకుంటున్నాడు. ఇంకా మా చిన్న బేబీని కూడా రెడీ చేసి ఇంకా పడుకోబెట్టేసానండి. మా హిమ్ము నాన్న మాత్రం ఆడుతాను అంటున్నాడు. ఇంకా ఆడిపిస్తున్నాను వాడిని. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా జడ అయితే వేసుకుంటున్నానండి. జడ వేసుకొని ఇంకా మా అమ్మ అయితే బట్టలు అయితే ఉతికేసి ఇచ్చిందండి ఆరబెట్టమని. అవైతే ఆరబెట్టేసాను మొత్తం నీట్గా, చిన్నవి పెద్దవి అన్నీ వేసి. ఇంకా బట్టలు అయితే మడత పెడదామని అన్ని తీసానండి. చాకలోళ్ళకి వేసినవి ఇంకా ఇంట్లో ఉతికినవి అన్ని మడత పెడదామని తీసేసి కబోర్డ్లో అయితే మొత్తం నీట్గా సర్దేశానండి. ఈలోగా మా అమ్మ అయితే వెల్లుల్లి రసం చేస్తాను అన్నది కదా, అవైతే దానికోసం అయితే నూరుతుందండి. ఇదిగోండి ఈ విధంగా ముద్దలాగా నూరిందండి. దాన్ని అయితే తాలింపు పెట్టుకుని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా వచ్చిందండి. మా హిమ్ము నాన్నకి అదే వేసి తినిపించాను. వాడు తినేసినాక మళ్ళీ నేను వేసుకొని తిన్నానండి. చాలా టేస్టీగా అనిపించిందండి. అంతేనండి ఈ వీడియో. లైక్ చేసి షేర్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.